గంగాధర్ వాళ్ళ ఫ్రెండ్ పెళ్లి గుడిలో జరిపిస్తూ ఉంటారు. ఇక గంగాధర్ గంగ వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి అతని పెళ్ళిని అయితే జరిపిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే గంగాధర్ని చూసి మళ్ళీ పాత రోజులు గుర్తు తెచ్చుకొని తనైతే గతంలోనికి వెళ్తుంది. ఇక గంగాధర్ కూడా గంగని చూసి తన గతంలోనికి వెళ్తాడు. అలా వాళ్ళ పెళ్ళిని గుర్తు తెచ్చుకుని వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా మురిసిపోతారు. అలా వాళ్ళిద్దరూ కూడా గంగాధర్ ఫ్రెండ్ పెళ్ళిని దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇంతలోనే అదే గుడికి చెంగయ్య అయితే డబ్బుల కోసం వస్తాడు. ఇక ఒకరి దగ్గర డబ్బులు తీసుకోవాలి అని చెప్పి చెంగయ్య అయితే అదే గుడికి వచ్చి అక్కడైతే ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడా అని చెప్పి గుడి లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. అలా నెతుకుతూ ఉండగా ఇంతలో అక్కడైతే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరి చేతుల మీదుగా ఒకరి పెళ్ళిని జరిపిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న గంగా గంగాధర్ అయితే చాలా సంతోషిస్తారు. ఇంతలో చెంగయ్య అయితే ఒక అతని దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో గంగా గంగాధర్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చెంగయ్య డబ్బులు లెక్క పెడుతూ ఉంటాడు. అది చూసి గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగ అయితే ఏంటి మామగారు ఇక్కడ ఉన్నారా అని చెప్పి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే షాక్ అయ్యి ఏంటి మా నాన్నగాని ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ ఇలా చూశాడంటే ఏమవుతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే గంగాధర్ గంగ వైపు తిరిగి గంగా రా అంటూ తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళి కూర్చుండిపోతాడు. ఇక వెనక్కి తిరిగి కూర్చుండిపోయి గంగా ఇప్పుడు నువ్వేం మాట్లాడుకు, ఇక్కడే ఉండు అని చెప్పి గంగాధర్ గంగను పట్టుకొని అక్కడే కూర్చుండిపోతాడు. ఇక చెంగయ్య డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉండగా ఇంతలో ఒక నోటు అయితే గాలికి ఎగిరి అలా గంగ వాళ్ళ వైపే వెళ్ళిపోతుంది. ఇక చెంగయ్య ఆ నోటు ఏంటి ఎగిరిపోతుంది అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ నోటు వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక ఆ డబ్బు నోటు వచ్చి గంగ దగ్గరే పడిపోతుంది. ఇక గంగ పక్కన ఉండటంతో చెంగయ్య అయితే వెనక్కి తిరిగి ఉండటంతో ఏవండి ఒకసారి మీ దగ్గర డబ్బుల నోటు ఉంది ఒకసారి ఇస్తారా అని చెప్పి అడుగుతాడు. అది విని గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. If you like this video please subscribe our channel.